మీరు కనుక మీ బైబిల్స్ని తెరిచినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 29వ వచనం చదువుకుందాం.
వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి.
మనము దుర్భాష ఏదైనాను మన నోట రానివ్వకుండా ఇతరులను కట్టేటట్లు, ఇతరులకు క్షేమాభివృద్ధి కలగజేసేటట్లు మాట్లాడాలి అనే విషయాన్ని పౌలు భక్తుడు రాస్తున్నాడు. అయితే మరి 28వ వచనం కనుక చూస్తే పౌలు అంటున్నాడు, దొంగిలువాడు ఇక మీదట దొంగిలించకూడదు. మరి ఏం చేయాలంటే తన చేతులతో కష్టపడి పని చేయాలంటాడు. దొంగలించేవారు దొంగలించకుండా కష్టపడి పని చేయాలి. ఇక్కడేమో 29వ వచనంలో మీరు దుర్భాష పలుకుట మానేసి మంచి మాటలు పలకాలి. అక్కడేమో దొంగలించడం ఆపేసి కష్టపడి పనిచేయాలి. ఇక్కడేమో దుర్భాష మాట్లాడడం ఆపేసి మంచి మాటలు మాట్లాడాలి. 28వ వచనంలో ఏమో పౌలు భక్తుడు చేతుల గురించి మాట్లాడుతున్నాడు. 29వ వచనంలో ఏమో మన నోర్ల గురించి మాట్లాడుతున్నాడు. అంటే మనం నిజంగా రక్షింపబడినట్లయితే, నవీన స్వభావం అనేది పొందుకున్నట్లయితే మనలో మార్పు ఉంటుంది, మన నడకలో మార్పు ఉంటుంది, మన మాటలో మార్పు ఉంటుంది, మన చేష్టలో మార్పు ఉంటుంది, అన్నీ కూడా మారుతాయి. మనము మంచి మాట్లాడాలి, అలాగే మంచి చేయాలి. చూడండి, మరి దేవుడు మనకు ఒక గొప్ప ధన్యతనిచ్చాడు, మాట్లాడే ధన్యత. జంతువులు మనలా మాట్లాడలేవు, మానవులైన మనం మాట్లాడే ధన్యత దేవుడు మనకిచ్చాడు. ఎందుకంటే దేవుడు కూడా మాట్లాడే దేవుడు. మనం ఆయన స్వరూపంలో సృష్టింపబడ్డాం కాబట్టి, మనము మాత్రమే ఆయన స్వరూపంలో సృష్టింపబడ్డాం కాబట్టి మనం కూడా మాట్లాడగలం. సో మనం మాట్లాడినప్పుడు ఎలా మాట్లాడాలంటే దేవుడు ఉద్దేశించిన రీతిగా, దేవుని చిత్త ప్రకారము, లేకుంటే దేవుడు మాట్లాడినట్టు మాట్లాడాలి. మరి దుర్భాష అనే పదము గ్రీక్లో సాప్రోస్ అనే పదం. దుర్భాష అనే పదం ఇది, దీన్ని ఇంకా ఎలా తర్జుమా చేసుకోవచ్చు అంటే సాప్రోస్ అనే పదాన్ని కుళ్ళిపోయినది, అంటే పాడైపోయిన పండు గూర్చి కొన్నిసార్లు సాప్రోస్ అనే పదం వాడబడింది. అలాగే పాడైపోయిన చేప గూర్చి కూడా వాడబడింది పదం సాప్రోస్ అనే పదం. సో అలాగే ప్రియ సంగమ, మన మాటలు కొన్నిసార్లు ఆ రీతిగా కుళ్ళిపోయినట్లుగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైనా అలా మాట్లాడినట్లయితే దాన్ని ఓర్చుకోలేము. ఆ మాటలు వింటే మనకు సిక్కు అనిపిస్తుంది, ఎందుకంటే మాటలు సరైన రీతిగా లేవు కాబట్టి. సో దుర్భాష అంటే ఏంటి? మన పౌల భక్తుడైతే దుర్భాష అని చెప్పేసి వదిలేశాడు. దుర్భాష అనేది ఎలా ఉంటుందో మనకు చెప్పలేదు, కానీ బైబిల్ అంతా కూడా చూస్తే దుర్భాష ఎలా ఉంటుంది అనేది కొంచెం హింట్స్ వస్తాయి మనకు. ఈ దుర్భాష అనగా రూడ్గా మాట్లాడడమే కానీ, అలాగే చెప్పుడు మాటలు లేకుంటే వేరే వారికి మనకంటే ఉన్న విషయాలు వేరే వాళ్ళకి తెలియజేయడమే కానీ, అలాగే చెడ్డ మాటలే కానీ, ఇవన్నీ దుర్భాష కిందకి వస్తాయన్నమాట. ప్రియ దేవుని సంగమా, అన్యులు మాట్లాడుతున్నారంటే దాంట్లో ఆశ్చర్యం ఏం లేదు, కానీ దేవుని బిడ్డలుగా క్రీస్తు రక్తం చేత కడగబడిన మనం ఇలా మాట్లాడడము సరైంది కాదు అని పౌలు భక్తుడు ఇక్కడ రాస్తున్నాడు. థామస్ బ్రూక్స్ అనే దైవజనుడు ఏం రాస్తున్నాడంటే, మన శరీరంలో ఉన్న అవయవాలన్నిటిలో మన నాలుకను సాతాను వాడుకున్నట్లు ఏ అవయవాన్ని వాడుకోడట. మన నాలుక సాతానుకు చాలా ఉపయోగకరంగా ఉంటుందట.
సో మనం బహు జాగ్రత్తగా ఉండాలి. మన నాలుకను సాతానుకు అప్పగించకుండా, సాతాను చేతిలో ఇవ్వకుండా దేవుని నియంత్రించమని మనం అడగాలి. ఇంకొక దైవజనుడు ఏమంటాడంటే, most of a man sins are in his words. మనుష్యుని యొక్క పాపాలు ఎక్కువగా ఎట్లా పాపం చేస్తాడంటే మాటల ద్వారా పాపం చేస్తాడంట. మన మాటల ద్వారా మనం పాపాలు చేస్తుంటాం. కనుక మన నోట ఎలాంటి దుర్భాష అనేది ఉండకూడదు. అసహ్యకరమైన మాటలు మాట్లాడదు. లోకస్తులు మాట్లాడతారు, కానీ అది మనకు తగదు. మన నాలుకలను నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంది ప్రియ సంగమా. అంటే నేను చాలా భక్తిపరుని, నాకు చాలా బైబిల్ తెలుసు, వాక్యం తెలుసు, ప్రార్థన చేస్తాను, అన్య భాషలో మాట్లాడతాను, ఆత్మ వరములు కలిగి ఉన్నాను అని మనం చెప్పుకున్నా కానీ మన నోటిని మనం కంట్రోల్ చేసుకోలేనట్లయితే మన భక్తి వ్యర్థము అని యాకోబు భక్తుడు రాస్తున్నాడు. కనుక ప్రియ సంగమా, మన ఆధ్యాత్మికత ఎక్కడ తెలుస్తుందంటే మన మాటల్లో తెలిసిపోతుంది. కనుక దేవుని బిడ్డలుగా మనము అసహ్యకరమైన మాటలు మాట్లాడొద్దు. లేదు లేదు చిన్నప్పటి నుంచి ఇలాగే మాట్లాడుతున్నా, ఇదే అలవాటు అంటే మార్చుకోండి, దేవుని అడగండి, దేవుడు సహాయం చేస్తాడు. ఆమేన్.